ఆల్రెడీ వచ్చాను నేను ఇదివరకు. సార్ మీకు ఎన్ని ఎకరాలు సార్? మీకు
ఒక ఐదు ఎకరాలు
ఏమో పండిస్తారు సార్?
పత్తి పొలం.
పత్తి పొలంలో పండిస్తారు సార్. సార్ మీకు
నాలుగు నాలుగు ఎకరాలు.
నాలుగు ఎకరాలు. ఏం పంట సార్? పంట
తోట, మిర్చి, పత్తి.
సార్ మీకు సార్?
మాది పొలం, తోట.
సార్ ఇప్పుడు మీరు పొలం అన్నారు కదా, ఇప్పుడు మీరు సేంద్రియ వ్యవసాయం కాకుండా ఇప్పుడు మీరు ఫెర్టిలైజర్ చేస్తున్నారు కదా, దానివల్ల ఒక చెట్టుకి ఎన్ని పిలకలు వస్తున్నాయి?
దాదాపు ఒక పది పిలకల దాకా వస్తాయి.
పది పిలకల దాకా వస్తాయి. ఓకే, అంతేనా? అయితే ఈ ప్రొడక్ట్ వాడితే నలభై వస్తాయి, నలభై కంటే ఎక్కువ వస్తాయి ఒక పీకకి. అయితే ఇది ఈ agriculture ప్రోడక్ట్ ఏంటంటే సార్, ఏంటంటే మన ముంబై నుంచి తయారవుతుంది. ముంబై అక్కడి నుంచి తయారై వస్తుంది మనకి. ఇది టోటలీ ఆర్గానిక్, ఆర్గానిక్గా సేంద్రియ పంట పండించవచ్చు. అది ఎలా పండించవచ్చు అంటే, మనం ఇప్పుడు పెట్టే పెట్టుబడికి ఈ రోజుల్లో మీరు ఫెర్టిలైజర్ వాడుతున్నారు కదా, పెట్టే పెట్టుబడికి మీకు వచ్చే దిగుబడికి మార్కెట్లో అమ్మే సరుకుకి లెవెల్ అవుతుంది, అవసరం అంటే లాస్ అవుతున్నారు, అప్పు అవుతున్నారు.
లెవెల్ అవుతున్నది.
ఓకేనా సార్? ఇప్పుడు మనకి దిగుబడి రావాలి. మనకి దిగుబడి రావాలంటే మనం అన్ని చాకరీ చేస్తాం కాబట్టి ఈ రోజుల్లో ఎంత దిగుబడి వస్తుంది సార్ అంటే మీకు తెలిసిపోతుంది. అంటే మీరు ఫెర్టిలైజర్ వాడుతున్నారు కాబట్టి తెలిసిపోతుంది. కానీ ఈ ఇది వాడితే దిగుబడి అంటే పెట్టుబడి ఖర్చు తక్కువ అవుతుంది, దిగుబడి అనేది ఎక్కువ పెరిగే అవకాశం అనేది చాలా ఉంటుంది. ఓకేనా సార్? ఇది మీరు ఒక రెండు సంవత్సరాలు యూజ్ చేసుకుంటే అప్పుడు మీరు డైరెక్ట్ టోటల్ ఆర్గానిక్గా యూజ్ చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు ఎకరానికి ఒక పొలానికి మీకు ఒక పదిహేను వేల అయినాయి అనుకోండి, ఇప్పుడు ఇది వాడితే ఆరు వేల ఐదు వందలు ఏడు వేలలో అయిపోతుంది అట్లా.
ఒక ఎకరం మీరు సల్లి చూపెడితే ఒక ఎకరం కాడ అది అన్నది కనపడ్డది అన్నప్పుడు మీరు అదే తెలుస్తుంది మాకు రైతులకు.
కాబట్టి ఇది స్ప్రే సార్, ఇది చెప్తా నేను సార్, చెప్తా. ఇప్పుడు ఏమేమి ఇప్పుడు agriculture ఏమేమి ఉన్నాయో నేను మీకు చెప్తాను నేను సార్.
ఉమ్.
ఏంటంటే ఫస్ట్ సాయిల్ హెల్త్ కేర్ ఉంటుంది. సాయిల్ హెల్త్ కేర్ ఏం చేస్తా అంటే భూమిలో ఉన్న నైట్రోజన్ కానీ మాంగనీస్ కానీ పిహెచ్ వాల్యూ కానీ ఇవి తక్కువ ఉంటాయి. అంటే భూమికి బలం అనేది తక్కువ ఉంటుంది. ఓకేనా సార్? భూమికి బలం పెరగాలంటే
ఇవన్నీ అవసరం అవన్నీ
బలం కావాలి.
సార్
బలం ఉంటేనే చె- మొక్క మంచిగా వస్తుంది.
బలం ఉంటేనే మొక్క మంచిగా వస్తుంది. ఇప్పుడు మీరు దుక్కి మందు కానీ యూరియా వేస్తూ ఉంటారు, ఎందుకు వేస్తారు సార్? వీటి కోసమే కదా.
పొలం కోసం చేస్తాం.
కాబట్టి మనకి భూమి అనేది బలంగా ఉండాలి ఫస్ట్.
అదే.
భూమి బలంగా ఉండాలంటే ఏం చేయాలి సార్ అంటే మన ప్రొడక్ట్ సాయిల్ హెల్త్ కేర్. ఈ సాయిల్ హెల్త్ కేర్ని ఇప్పుడు మనం చెట్టు పైన కొట్టొచ్చు, లేకపోతే భూమి పైన కూడా కొట్టొచ్చు, దుక్కి దున్ని కూడా కొట్టొచ్చు. ఇది ఎలా అంటే ఒక టూ రెండు లీటర్లకి ఒక లీటర్ ఉంటుంది కదా సార్, లీటర్కి టూ ఎంఎల్. ఓకేనా? ఇప్పుడు మీకు ఒక ఎకరానికి ఉంటారు, ఎకరానికి పది నుంచి పదిహేను పంపులు అవుతుంది.
ఉమ్.
ఒక పంపు ఒక పంపు పది పంపులు, ఒక పంపు అంటే
పది పంపులు కొడుతుంది ఎకరానికి.
ఒక లీటర్ పది పంపులు వచ్చేస్తాయి.
పది పంపులు వస్తాయి అనుకోండి. అంటే పది పంపులు అంటే రెండు ఎంఎల్ అంటే టూ హండ్రెడ్. ఓకేనా సార్? ఇది సాయిల్ హెల్త్ కేర్ అనేది మనకి రెండు బాటిల్ వస్తాయి sir. Half litre half litre రెండు బాటిల్ వస్తాయి, లీటర్. ఓకేనా సార్?
ఉమ్.
ఇవి ఇప్పుడు ఇది అర్థమైందా? సాయిల్ హెల్త్ కేర్ అనేది అర్థమైందా సార్?
ఉమ్.
నెక్స్ట్ వచ్చేసి ప్లాంట్ హెల్త్ కేర్. ఇప్పుడు మనం భూమికి బలం వచ్చేసింది. భూమికి బలం వచ్చే క్రమంలో మొక్క పెరిగే క్రమంలో ఘనంగా వస్తుంది.
ఘనంగా వస్తుంది, ఘనంగా వస్తుంది,
ఘనంగా వచ్చి మళ్ళీ దానికి పిలకలు కావాలి సార్, పిలకలు కావాలి. ఘనంగా వచ్చిన తర్వాత అది స్టాండర్డ్గా నిలబడాలి.
నిలబడాలి,
ప్లస్ మనకి కాత పూత ఆయా స్టేజ్కి రెడీగా ఉండాలి, అంతేనా సార్?
ఉమ్.
కాబట్టి ఇది ఈ మన ప్లాంట్ హెల్త్ కేర్ కొడితే టోటల్కి చెట్టుకి మన మొత్తం స్ప్రేనే టోటల్కి చెట్టుకు కొడితే ఇంకా బలంగా పిలకలు ఎక్కువ రావడం, ఓకేనా? ఇక డైరెక్ట్ ఇక కాత పూతకి రెడీ అయిపోతుంది అనమాట. అంటే మనం సాయిల్ హెల్త్ కేర్ కొట్టిన తర్వాత పదిహేను రోజులకి ప్లాంట్ హెల్త్ కేర్ కొట్టాలి.
ఉమ్.
ఇది మళ్ళీ సేమ్ ఒక లీటర్కి టూ ఎంఎల్, ఎన్ని పంపులైనా కొట్టకండి, ఒక లీటర్కి టూ ఎంఎల్, ఓకేనా సార్? అంటే ఒక పదిహేను రోజులకి ఏం కొట్టాం మనం? సాయిల్ హెల్త్ కేర్ పదిహేను రోజులు అయిపోయింది. నెక్స్ట్ ప్లాంట్ హెల్త్ కేర్ పదిహేను రోజులు అయిపోయింది. నెక్స్ట్ ఏంటి సార్ అంటే ఫ్రూట్ హెల్త్ కేర్.
ఉమ్.
ఈ ఫ్రూట్ హెల్త్ కేర్ ఏంటంటే మనకి కంప్లీట్గా మొక్క పూత వస్తుంది కదా, కాత పూత వచ్చినప్పుడు పూత రాలిపోకుండా ఒక కొమ్మకి ఎక్కువ ఒక కొమ్మ ఉంటాయి కదా, ఆ కొమ్మ ఎక్కువై ఆ కొమ్మలకి ఎక్కువ బ్రాంచెస్ వచ్చి పూత ఎక్కువ రావడం, ఎక్కువ పూత రావడం.
ఉమ్.
అంటే ఎగ్జాంపుల్ ఏంటంటే మీరు తోట చూసుకోండి, ఒక కొమ్మలు వస్తూ ఉంటాయి, పూత పూస్తుంది కానీ రాలిపోతుంది, ఓకేనా సార్?
ఉమ్.
ఆ పూత వచ్చిన దాన్ని కూడా సేవ్ అంటే రాలిపోకుండా ఉండడానికి మనది ఈ ప్రోడక్ట్ వాడాలి, ఫ్రూట్ హెల్త్ కేర్ని వాడాలి, ఆగిపోతుంది.
పండు రాకుండా ఆగిపోతుంది అన్నట్టు.
కాబట్టి ఈ ఫ్రూట్ హెల్త్ కేర్ అనమాట.
నువ్వు మంచి తెలుగులో చెప్పండి మా అర్థమయ్యేటట్టు.
ఈ అర్థమైందా సార్?
అదే దీనికి
అర్థమైందా? కాబట్టి ఈ మూడు వాడితే మనకి మంచి రిజల్ట్ వస్తుంది సార్. అంటే పదిహేను రోజులు ఒకటి, పదిహేను ఒకటి, పదిహేను అంటే నలభై రోజులు ఒక పంట. వరి అయితే ఎన్ని రోజులు సార్? తొంభై రోజులు వస్తుందా?
ఎక్కువ సార్, నూట ముప్పై
నాలుగు
మూడు నెలలు అనుకోండి,
రోజులు, నూట ముప్పై రోజులు వస్తుంది.
నెలలు నాలుగు నెలలు
నాలుగు నెలల నూట ముప్పై రోజులు.
ఉమ్.
నూట ముప్పై రోజులు అంటే రెండు సార్లు కట్టుకోవచ్చు, తొంభై రోజులు ఈజీగా రెండు రెండు సార్లు.
ఉమ్.
వేసినాక ఎన్ని రోజులు కొట్టాలి పొలానికి?
పదిహేను రోజులు ఒకసారి, పదిహేను రోజులు ఒకసారి. పొలం కానీ మిర్చి కానీ ఇంకేమైనా కానీ కూరగాయలు కానీ ఇంకేదైనా కానీ
ఉమ్.
పదిహేను రోజుల కంటే వేసినాక పదిహేను రోజులకు ఒకసారి కొట్టాలి పొలానికి పిలకొత్తానికి.
అంతే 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 పదిహేను రోజులు.
మళ్ళీ తర్వాత పదిహేను రోజులకు ఒకసారి కొట్టాలి అట్లా.
ఎస్. ఇప్పుడు ఓకే సార్, ఇప్పుడు మనం ఏంటంటే సాయిల్ హెల్త్ కేర్, ఇప్పుడు ఫస్ట్ది సాయిల్ హెల్త్ కేర్ ఇప్పుడు ఇవాళ కొట్టాం మనం. నెక్స్ట్ పదిహేను రోజులకి ప్లాంట్ హెల్త్ కేర్ కొడతాం, పదిహేను రోజులకి ఫ్రూట్ హెల్త్ కేర్ కొడతాం. ఓకే సార్, ఈ మూడు పదిహేను రోజులు పదిహేను రోజులు గ్యాప్లో కొడతాం.
ఉమ్.
ఆ మధ్యలో మూడు డోసులు, ఆ మధ్యలో మనం ఇంకేమైనా స్ప్రే చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు,
మూడు డోసులు మూడు డోసులు వేయాలి సార్.
ఉమ్.
అది మీ ఇష్టం
మీరు ఒకసారి ఒక ఎకరానికి మందం ఇస్తే ఊరు ఊరుకు ఒకసారి ఎకరానికి అట్లా ఇస్తే అది అన్నది తెలిస్తే రైతులు తీసుకుంటారు బాగా.
సార్. ఓకే సార్, అదే మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తే మీకు వాటిలో తెలిసిపోతాయి కదా,
తెలిసిపోతుంది, ఇస్తే
తేనా
ఎవరైనా ఇప్పుడు ఎవరైనా తీసుకున్నా మీకు అర్థమైపోతుంది.
వెల్డింగ్ పెడతాను చూడు. ఇప్పుడు వాడు ఒకసారి రమ్మంటాడు, అన్ని పెట్టిండు బొంగులని.
ఓకేనా సార్? ఇంకోటి సార్, ఈ స్ప్రెడ్ కేర్ అని ఉంటుంది, ఒక చిన్న డబ్బా వస్తుంది మనకి. ఇది ఏంటంటే ఇది కొడితే ఇంకా బాగా అంటే ఇప్పుడు కింద మన కలుపురు వచ్చి ఎఫెక్ట్ పడుతుంది కదా, అది పడకుండా మంచిగా ఉంటుంది, బ్రాంచెస్ మంచిగా ఉండి పూత మంచిగా రాలకుండా, ప్లస్ కాయ కాయ వచ్చే క్రమంలో వంకర పోకుండా స్ట్రేట్ వచ్చి దానికి కాయకు మచ్చ రాకుండా ఉంటుంది.
వెల్డింగ్ పెట్టుకుని అయిపోయిండు. ఒకసారి నువ్వు వస్తే.
మిర్చికి
మిర్చి మిర్చికైనా వరికైనా ఏ ఏ పంటకైనా సేమ్ అట్లా.
ఊరికి వంకర ఇంకర ఏం రాదులే.
వరికి రాదు కానీ వరి ఏంటంటే
వరికి వరికి మచ్చ వస్తుంది, వరికి కూడా వరికి కూడా
మిర్చి తాళ్ళు
తాలు తాలు
మచ్చ వస్తుంది.
కాకుండా
తాలు తాలు.
వరికి ఏంటంటే మన బూజు వస్తుంది, ప్లస్ ఏంటంటే అది లోపల
బగిల పురుగు పడితేనే
మొగి పురుగు వచ్చి
ఏముండదు, ఏముండదు కదా,
పురుగు.
దానికి కూడా ఉన్నది మచ్చ వస్తుంది, మన మచ్చ వస్తుంది ఆ వడ్లకు కూడా.
ఫంగస్
ఇప్పుడు ఇది డైరెక్ట్ దుక్కి మీద కొట్టి తోట చేయొచ్చా మరి?
వేయచ్చు, వస్తుంది, బలం వస్తుంది.
బలం వస్తుంది అంటారు కదా.
ఉమ్.
డైరెక్ట్ కొట్టి దుక్కి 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 మీద వేసి వేయచ్చు సార్.
ఎంత ఎంత అయింది?
ఇది ఇది ఒకటి సార్. ఇంకో బాటిల్ ఏంటంటే రిప్లెంట్ అని ఒకటి ఉంటుంది, అంటే ఒక చిన్న బాటిల్ కదా, two fifty M L two fifty M L వస్తుంది.
ఉమ్,
ఈ రిప్లెంట్ కూడా ఏం చేస్తానంటే మనకి ఇంకా ఇప్పుడు మీరు కొట్టిన తర్వాత ఇంక బలం వచ్చి మళ్ళీ మంచిగా కాయ కాస్తూ ఇంకా మంచి సైజ్ పెరగడానికి మనకి అవకాశం ఉంటుంది.
ఆ, ఒక్క నిమిషం.
ఉమ్,
కాబట్టి ఇది సార్ నేను ఏం చెప్పానంటే ఇప్పుడు సాయిల్ హెల్త్ కేర్ చెప్పాను, ప్లాంట్ హెల్త్ కేర్ చెప్పాను, ఫ్రూట్ హెల్త్ కేర్ చెప్పాను, రిప్లెంట్ చెప్పాను, ఓకే సార్, అండ్ ఎస్ప్రెడ్ చెప్పాను.
ఉమ్,
ఈ ఐదు ఒక బాక్స్లో ఐదు వస్తుంది. ఒక బాక్స్ వచ్చేసి మనకి ఏడు వేల ఐదు రూపాయలు ఒక బాక్స్, ఈ బాక్స్లో వచ్చేస్తుంది.
ఉమ్,
ఓకేనా సార్. అదే తొమ్మిది వేల నాలుగు వందలు పెడితే రెండు వస్తాయి, రెండు బాక్సులు వస్తాయి.
ఉమ్.
ఓకే, అట్లా ఆ పదిహేను వేలు పెడితే నాలుగు బాక్సులు వస్తాయి, ముప్పై వేలు పెడితే ఎనిమిది బాక్సులు వస్తాయి అట్లా. కాబట్టి మీ ఇష్టం. అంటే స్టార్టింగ్లో మీరు ఇప్పుడు ట్రై చేయండి. నేను చెప్పాను కదా, ఒక బాక్స్ తీసుకోండి, ఒక బాక్స్ తీసుకొని వాడండి. వాడితే ఆ రిజల్ట్ అనేది మీకు వాటి కూడా తెలిసిపోతుంది
ఒకటి మేము మేము అంటాం సార్, ఇప్పుడు కొత్త కదా మాకు మీకు.
అట్లా. అవును, కొత్త, అవును.
అయితే ఏ ఏ మందు.